హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ ఇదైతే రీసెంట్గా మేము మా పిన్ని వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట. సో ఆ టైంలో మేము ఇంకా చాలామంది రిలేటివ్స్ వెళ్ళున్నాము. అందువల్ల వాళ్ళు 2 కోళ్ళను కోసారనమాట. సో కట్టెల పొయ్యి మీద తక్కువ మసాలాతో నాటుకోడి చేసే విధానము మా స్టైల్లో ఎలా ఉంటుందో చూసేయండి. సో ఫస్ట్ ఇలా కాల్చి కట్ చేసిన తర్వాత పీసెస్ కింద చేశారు కదా, అదనమాట. వాటిని శుభ్రంగా కడిగి, సో మా పిన్ని స్పూన్స్ కొలతలు కాదండి, అలా వేసేస్తూ ఉంటుంది. కరెక్ట్ కొలతలు లాస్ట్లో చూస్తే చాలా బాగుంటుందన్నమాట. కొద్దిగా పసుపు వేసుకుంది. తర్వాత ఆయిల్ వేసేసుకొని మంచిగా అంతా కలదిప్పుకొని మూత పెట్టేసి ఒక పొయ్యి మీద పెట్టేస్తుంది అనమాట. అందులో ఉన్న నీరు మొత్తం ఇనికిపోయేటట్లు ఉడికించుకుంటుంది. సో మీకు ఇప్పుడు మూత పెట్టింది. సైడ్లో చూసారా, యశ్వంత్ వాటర్ బాటిల్స్ ఫిల్ చేస్తున్నాడు. సో అక్కడ ఈ కుండ చూసారా, అది నా చిన్నప్పటి నుండి ఉందండి ఆ ఇంట్లో. అండ్ ఇంక పొయ్యి మీద పెట్టేసింది అనమాట. అది పూర్తిగా వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అండ్ తక్కువ మసాలాలతో చాలా బాగా చేస్తుంది మా పిన్ని. చూసారా, ఇలా వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. తర్వాత దాన్ని దింపేసుకొని ఒక 5 టమాటాస్, 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి కట్ చేసి అందులో కలుపుకుంది. తర్వాత కొంచెం తగినంత, అంటే మన టేస్ట్కి తగినంత, మా టేస్ట్కి తగినంత కారం, ఉప్పు వేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసింది అనమాట మా పిన్ని. అండ్ ఆయిల్ దీంట్లో బాగా పడుతుందండి, ఎక్కువ వాటర్ వేసుకోమన్నమాట మేము. ఆయిల్ వేసేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టి మంచిగా ఉడికించుకుంది. ఈలోపు ధనియాల పొడి అవి రోటిలోనే దంచి, మిక్సీ అసలు వాడలేదండి ఎక్కడ కూడా. సో రోట్లో వేసి దంచి మసాలాలు వేసి కలిపేసింది అనమాట. తర్వాత పొయ్యి మీద ఆల్రెడీ ఉడుకుతున్న కూరలో వాటిని కలిపేసి మంచిగా ఉడికిచ్చిందండి. అల్లం పేస్టు అంటే అల్లము, వెల్లుల్లిపాయలు, ధనియాలు అన్నీ కలిపి దంచి వేసి ఇట్లా చేయి పెట్టకుండా కుదిపి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసింది. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. నాటుకోడి కూర రెడీ. తినాలనిపిస్తుంది కదా, చూసారా ఇలా దంచిందనమాట. తర్వాత ఇంకా మేమైతే ఆ రోజు బగారా రైస్, సంగటి, ఇంకా నాటుకోడి కూర చేసుకున్నాం అనమాట. నేనైతే సంగటితో టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు చాలా చాలా మసాలాలు వేసేసి అసలు నాటుకోడి టేస్ట్ని వదిలేసుకున్నాం. ఇదేనండి అసలు ప్రాసెస్. నచ్చిందా? ఖచ్చితంగా లైక్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్, అంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
So for more videos please subscribe my channel. Thanks for watching అండి. Have a great day. Please support my channel. Thank you.